Hello guys, Dasara అయితే స్టార్ట్ అయింది కదా. ఇవాళ Day one. మేము ఎవ్రీ ఇయర్ లాగే ఇయర్ కూడా విఐపి పాస్తో టెంపుల్లోకి అయితే వెళ్తున్నామండి. మన గుంటూరు పట్నం బజార్లో ఉన్న పెద్ద కన్యక అమ్మవారి టెంపుల్కి అయితే ఫస్ట్ అయితే అక్కడికి వచ్చాము. ఇక్కడ అయితే చూసారు కదా, మనకి మెయిన్లో ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఎలో లేదు. అక్కడ కళ్యాణ మండపంలో అయితే బాల త్రిపుర సుందరి దేవి అలంకరణ ఇవాళ. ఇక్కడైతే ఇలా డెకరేషన్ చేసి పెద్ద కన్యక అమ్మవారి గుళ్ళో ఇలా అయితే అమ్మవారిని అయితే డెకరేట్ చేశారు చూడండి. అలాగే ఇక్కడ చక్కగా అమ్మవారిని చూసిన తర్వాత ఇక్కడ కోలాటాలు, ఆ తర్వాత అక్కడ నుంచి గీతా మందిరం లోకి అయితే వెళ్తాం కదా. గీతా మందిరం గీతా మందిరంలో కూడా దర్శనం అయిపోయిన తర్వాత బయట కూడా మనకైతే చిన్నగా డెకరేషన్ అయితే చేశారు. ఇక్కడ కూడా చూడండి, చాలా సింపుల్ గా నీట్ గా అయితే అమ్మవారు అయితే చాలా బాగున్నారు. బాల త్రిపుర సుందరి దేవి అలంకరణ ఇవాళ Day one కదా. అండ్ అలాగే ఇక్కడ నుంచి గీతా మందిరంలోకి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ మనకి ఆదియోగి స్టాట్యూ అయితే పెట్టారు. చూడటానికి అయితే చాలా బాగుంది. ఎవ్రీ ఇయర్ ఇక్కడ ఏదో ఒక కొత్తగా ఏదో ఒకటి పెడతానే ఉంటారు. ఈ ఇయర్ అయితే ఆదియోగి స్టాట్యూ పెట్టారు, చాలా బాగుంది. ఇక్కడ అయిపోయిన తర్వాత మనం ఇక్కడ ఎప్పుడు రాధాకృష్ణ, వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి ఈ విగ్రహాలు ఎప్పుడు ఉంటాయి. అలాగే ఇక్కడైతే చక్కగా పాట కూడా పాడుతున్నారు.
గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ.
ఇక్కడ అయిపోయిన తర్వాత మేమైతే చిన్న కన్యకా అమ్మవారి టెంపుల్కి వెళ్దామని వచ్చాం. ఫస్ట్ అయితే గంటలమ్మ తల్లి చెట్టు దగ్గరకు అయితే వచ్చాము. ఇక్కడైతే చూడండి మొత్తం స్నో థీమ్ తో అయితే చేశారు డెకరేషన్ అంతా. అమ్మవారిని చూడండి చాలా చక్కగా అలంకరించారు. ఇక్కడ శైలపుత్రి అలంకరణ ఈరోజు. అలాగే ఇక్కడ అయిపోయిన తర్వాత చిన్న కన్యకా అమ్మవారి గుడి మెయిన్ ఎంట్రన్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కూడా అంతా స్నో థీమ్ తో మంచులాగా చక్కగా అయితే చేశారు చూడండి. మొత్తం ఫుల్ వైట్ గా, జనాలు అయితే మామూలుగా లేరు. ఫస్ట్ డే అయినా కానీ ఫుల్ క్రౌడ్ అయితే ఉంది ఇక్కడ. మనకి మధ్య మధ్యలో ఇలా అమ్మవారి విగ్రహాలు అవన్నీ పెట్టేసేసి చక్కగా అయితే చేశారు ఇక్కడ కూడా. ఇక్కడ అలంకరణ అయితే చూపిస్తున్నాను చూడండి.
ఇక్కడ మెయిన్ గర్భగుడిలో అమ్మవారిని అయితే మనం వీడియో తీయడానికి అయితే కుదరదు. సో అందుకని చెప్పి అలంకరణ చేసిన చోట మాత్రమే తీసి చూపిస్తున్నాను. అలాగే బయట మనకి ఇక్కడ నాట్యాలు, కోలాటాలు ఇవన్నీ అయితే చేస్తారు చక్కగా. ఇవి అయిపోయిన తర్వాత మేము ఇక్కడి నుంచి వచ్చే దారిలో వేరే టెంపుల్స్ కూడా ఉన్నాయి మధ్య మధ్యలో. ఆ టెంపుల్స్లో కూడా అన్నీ అయితే చూసాము. అలంకరణలు అవన్నీ చాలా చక్కగా అయితే చేశారు. అక్కడ కూడా చూడండి ప్రతి చోట ఇవాళ బాలత్రిపుర సుందరి దేవి అలంకరణ. అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాగే దసరా ఎపిసోడ్స్ అయితే నేనైతే పోస్ట్ చేస్తానండి. Thanks for watching my videos. Bye friends.